ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్ వాజినీవతి వీణామ విత్రయవతు గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ కూడా చక్కగా వచ్చే మాఘమాసపు శుభాకాంక్షలు చెబుతూ మీ అందరికీ కూడా ఇళ్లల్లో శుభకార్యాలు జరగాలని ప్రార్థిస్తూ అమ్మవారిని ఓం శ్రీ మాత్రే నమః. మాసఫలాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం మరి. ఓం శ్రీ మాత్రే నమః. ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే వెంటనే చేయండి. అంతేకాకుండా జాతకాల నిమిత్తం ఏదైనా సి సెక్షన్కి కానీ లేకపోతే కుంభ వివాహాలు, కదళీ వివాహాలకు కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కూడా గత పదహారు సంవత్సరాలుగా మేము రన్ చేస్తున్నాము. దాని నిమిత్తం కూడా వివాహానికి, పెళ్లి సంబంధాల కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు క్రింది నెంబర్లలో. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి మాసఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఏ విధంగా ఉండబోతోంది కర్కాటక రాశి వారికి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి కొన్ని కొన్ని విషయాల్లో ముందుకు పెడతారు, కొన్ని విషయాల్లో ఇంకా ఇంకా వేగవంతంగా కిందటి మాసం కంటా ముందుకు వెళతారు, కొన్ని విషయాల్లో చిన్న చిన్న బ్రేక్స్ కూడా కనపడుతున్నాయి. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే శని భగవానుడు అష్టమంలో సంచారం వలన ఆ బ్రేక్స్ అనేవి మనకు కామన్గా మనం అనుభవిస్తూనే ఉన్నాము. అయితే కొన్ని కొన్ని విశేషమైనటువంటి విషయాలు ఏమిటంటే కనుక రవి కూడా అష్టమంలోకి వెళ్ళడం వలన ఈ యొక్క కర్కాటక రాశి వారికి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. జాగ్రత్త. ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేది అంటారు కదా, అందువలన ఈ జాగ్రత్తలు మీరు తీసుకోవడం అనేది చెప్పదగిన సూచన. తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఇతరులను నమ్మి కొత్త కొత్త రకాలైనటువంటి పనులన్నీ కూడా మీరు పెడదాం, మొదలు పెట్టేద్దాం అనేసి అనేసుకుంటారు. భాగస్వామ్య వ్యవహారానికి కూడా వెళ్ళిపోతారు మీరు వ్యాపారాల్లో. అయితే అది అంతా మనకి మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉండాలి. తర్వాత వాళ్ళు ఎవరు ఏమిటి అనేది ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళ వెనకాల ఉన్నటువంటి స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ మెంటాలిటీలు, వాళ్ళ కుటుంబ స్థితులు, ఇలాంటివన్నీ జాగ్రత్తగా మీరు ఎంక్వైరీ చేసుకునే ముందుకు వెళ్ళండి. లేకపోతే కనుక మనకి చేతులు కాలిన తర్వాత ఇంక మీకు తెలుసు తత్మాది నేను పూర్తి చేయక్కర్లా, ఆకులు పట్టుకుంటే ఏమీ లేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే కనుక ఎవరి తీరు వాళ్ళదే ఉన్న విధంగా ఉన్నటువంటి మనుషులందరూ కూడా మన కుటుంబంలో ఏకాభిప్రాయానికి రావాలంటే కొన్ని కొన్ని విషయాల్లో మీరు కొంత చొరవ అనేది చూపిస్తూ ఉండాలి. అంతేగాని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది అన్నట్టుగా ఉండొద్దు. కాస్త చాకచక్యం, సమయస్ఫూర్తి, తర్వాత ఏంటంటే ఇంట్లో వాళ్ళ మీద ప్రేమాభిమానాలు మీ మనసులో ఉంటే ఎవరికి తెలుస్తుంది, మీరు పైకి వ్యక్తం చేస్తేనే బాగుంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంక ముఖ్యంగా ఏంటంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో అదనపు బాధ్యత స్వీకారాలు కనపడుతున్నాయి. అంటే మనం చేసే వృత్తుల్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఏదైనా సరే అదనంగా మనకి కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. ఎవరికి అప్పచెప్తారు? మనల్ని నమ్మితేనే కదా అప్పచెప్తారు. అందువలన దాన్ని ఆనందంగా స్వీకరించండి. తప్పనిసరిగా కర్తవ్యం దైవమాన్నికం అనుకుంటూ మీరు బ్రహ్మాండంగా చేసేయగలుగుతారు. ఆ విషయానికి ఏం డోకా లేదు. మీ శక్తి ఆంజనేయ స్వామి శక్తి ఆంజనేయ స్వామికి తెలియదట, అలా ఉంటుంది. అందుకని మీరు తప్పనిసరిగా చేయగలుగుతారు. ఏమి డౌట్లు పెట్టుకోకండి, ఎవరిని సంప్రదించకండి. చక్కగా బాధ్యత స్వీకారం చేసిన తర్వాత చెప్పండి అందరికీ. ముందే నాకు వస్తుందొచ్చు అని చెప్పకండి, అది కూడా నరఘోష తగులుతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే కనుక కొంచెం ఏంటంటే మాఘమాసంలో చూస్తే మనకి కాస్త ప్రతికూలతే కనపడుతుంది. ఆరోగ్య విషయంలో కానీ, ఆ తర్వాత అనారోగ్య పరిస్థితులు ఎదుర్కోవడం కానీ, ఆ తర్వాత ఇంకా చూడాలంటే కనుక శారీరకంగానే కాదండి, మానసికంగా కూడా కొంచెం నలుగుడు కనపడుతుంది. ఏదైనా సరే వివాహాది శుభకార్యాలకి, లేకపోతే ఏదైనా చేయాలన్నా చెందాలన్నా, మాఘమాసం వచ్చేసింది కదా అని ఆతృత పడినా అవతల వాళ్ళు సరైన ఆన్సర్ ఇవ్వకపోవడం వల్ల మానసికంగా బాధపడతారు. ఈ సంబంధం వాళ్ళు ఓకే చెప్తారేమో అనుకున్నాను, ఎందుకు మాట్లాడటలేదు, ఎందుకు మాట్లాడట్లేదు, అలా ఆలోచన, దానికి టెన్షను, దానికి బీపీలు పెంచుకోవడం, ఈ విధంగా ఉంటుంది. అందుకని కొంచెం కొన్ని విషయాల్లో కాస్తంత మీరు ఆచితూచి వ్యవహారం చేయండి. ఎందుకంటే మన టైం అంతంత మాత్రంగా ఉంది, మరి శుభమైనటువంటి పరిణామాలు లేవు. అందుకని కొంచెం టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ని పూర్తిగా మనస్సుకు పెట్టుకొని మనస్సును పాడు చేసుకోకండి. తర్వాత ఇంకొక విషయం ఉంది, ఏమిటంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో మొత్తం మా అధికారులతో సంయమనం పాటిస్తూ తగిన రీతిలో ముందుకు వెళ్ళాలి. అంతేగాని అధికారులు చెప్పా చెప్తారు, వాళ్ళు చెప్పేయడం చాలా ఈజీగా చెప్పేస్తారు, ఈ పని ఇలా చెయ్యి అలా చెయ్యి అని రెండు ముక్కల్లో పురమాయించేస్తారు. ఆ పనిలో ఉండేటటువంటి సాధక బాధకాలు కానీ, ఒకవేళ వ్యక్తుల్ని కన్విన్స్ చేయాలంటే ఆ చేసే తీరు కానీ, ఆ తర్వాత ఆ నైపుణ్యత కానీ, ఆ తర్వాత అక్కడ ఉండేటటువంటి విషయాలను అర్థం చేసుకునే పరిశీలించేటటువంటి వ్యక్తిత్వం కానీ, ఇవన్నీ మనకు ఉండాలి.
కదా. మరి అలాంటప్పుడు కోర్టు వ్యవహారాలు కానీ, వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వృత్తుల్లో కానీ, ఏ విషయంలో పాత్రికేయ మిత్రులు కానీ కాస్త జాగ్రత్తగా, తెలివితేటలుగా మీ యొక్క డెడికేషన్, డిటర్మినేషన్, ఆ తర్వాత డిసిప్లిన్ మూడింటిని కూడా అనుసంధానం చేసి నడుచుకోవలసిన మాసము ఇది. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందువల్ల అంటే నేను చెప్పాను చేయలేదంటేనే అవతల వ్యక్తి మనల్ని నలుగురిలో అరిస్తే మనం ఎంత బాధ బాధపడిపోతాం కదా. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఏంటంటే కనుక సమయానికి తగ్గట్టుగా, అబ్బా మీరు చెప్పింది సార్ అద్భుతం సార్ అంటే చాలా అవతల వాళ్ళు ఇంకేమనలేరు. చేసింది నేను ప్రయత్నం చేస్తున్నాను సార్ అంటే ఎంత బాగుంది, చెప్పారు సార్ కానీ చేయొద్దా అంటే ఎట్లుంటుంది అదనమాట. ఆ విధంగా మీరు కొంచెం ప్రేమపూర్వకంగా, కొంచెం ఆత్మీయత రూపంగా, ఆ తర్వాత మన మాటని తీయగా మార్చి షుగర్ కోటెడ్ ట్యాబ్లెట్ లాగా మాట్లాడటం నేర్చుకోండి. ఈ మాసం చాలా అవసరం ఇది, ఓకేనా? ఆ తర్వాత కొంత కొన్ని కొన్ని విషయాల్లో మనకి ఏంటంటే కనుక కొన్ని పనులు బాగా జరిగిపోయి ఆ తర్వాత జరక్క కొంచెం చికాకు, కోపము, విసుగు ఇవన్నీ మనం మనుషులమే కదా, మనం ఏం రాళ్ళు రెప్పలు కాదు కదా, వస్తాయి, రాకుండా ఏం మానవు, వస్తాయి. మీరు మీ యొక్క బంధువులకు కానీ, మిత్రులు కానీ, మీ యొక్క ఇంట్లో వాళ్ళకి కానీ దురుసుగా ప్రవర్తించారా అందరూ దూరం అయిపోతారండి. మీరే గుర్తుపెట్టుకోండి. మీ నాలుకని ఇందాక చెప్పాను కదా, తీయగా మాట్లాడటం అనేది అలవాటు చేసుకుంటే ప్రపంచాన్ని జయిస్తారు. నాలుకని జయిస్తే నరలోకాన్ని జయిస్తారని శాస్త్రం ఉంది. అందువల్ల ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మీకు అన్ని విధాలా యోగవంతంగా ఉంటుంది. అయితే ఈ కర్కాటక రాశి వారు మనకి ఎలాగా అష్టమ శని, ఆ నలుగుడు ఎట్లాగా ఉంది, కోపాలు చిరాకులు వస్తాయి, కానీ దాన్ని నియంత్రణ చేసుకుంటూ మనకి ఈ యొక్క రవి చూస్తేనేమో మళ్ళీ శని భగవానుడితో కలుసు కలవడం వల్ల, రవి శనుల కలయిక వల్ల మీకు ఇరిటేషన్ ఎక్కువగా ఉంటుంది. అందువలన కాస్తంత ఇంకాస్త ప్రతిరోజు కూర్చొని శ్రీరామ జయరామ జయ జయరామ, శ్రీరామ జయరామ జయ జయ రామ అని రాయడం మర్చిపోకండి. ఎక్కడికి పెడుతున్నా ఇదే మంత్రం, రామనామ తారక మంత్రం అంటాం కదా, అది జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోవడం. బుధవారం పూట పానకం, వడపప్పు, చలిమిడి చక్కగా ఆ యొక్క అది మనకి శ్రీరామచంద్రుడికి పెట్టి రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదసే అనేసి శ్లోకం చదువుకోవడం కానీ, శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని అని శ్రీరామచంద్రుడికి నివేదన చేసి శనివారం బుధవారం ఏదో ఒక రోజున అన్నదానం చెయ్యండి. కనీసం ఒక ముగ్గురికైనా అన్నదానం చేయండి. నెల మొత్తం మీద ఒక ఐదుగురికి అన్నదానం చేయండి. వారానికి ఒక్కళ్ళకే చేయండి, పోనీ ఏం పర్వాలేదు, కానీ చెయ్యండి. మీ చేత్తో భోజనం ఎదుటి వాళ్ళకి పెట్టాలి. అప్పుడు మీ కష్టాలు, నిందలు, నిష్ఠూరాలు, అవతల వాళ్ళు ఏమన్నా అండాలు ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. శ్రీమాత్రే నమః.